హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారండి? టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయితే నాదైతే ఫస్ట్ మినీ వ్లాగ్ అండి ఇదైతే. ముందుగా అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి wish you happy new year అండి. ఈ ఇయర్లో అయితే అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. న్యూ ఇయర్ రోజు అయితే మేమైతే ఎక్కడొచ్చినామంటే మహబూబ్ నగర్లో ఉన్న పిల్లల మర్రికి అయితే మేమైతే వచ్చినామండి. మేము మా ఫ్యామిలీ అయితే. ఇక్కడ మర్రి చెట్లు అనేది మహావృక్షం. నిజంగా అంటే మస్తు చూడడానికనే కళ్ళు విందుగా ఉంది, మస్తు ప్రశాంతంగా ఉందండి నిజంగా అంటే. ఈ మహావృక్షంకి అయితే ఏడు వందల సంవత్సరాల నాటి చరిత్ర కలిగి ఉన్న మహావృక్షం అండి. ఈ ఈ మర్రి చెట్టు అయితే మూడు ఎకరాలలో కలిగి ఉంటుందంట. మన భారతదేశంలో మూడో స్థానంలో ఉంది ఈ అతిపెద్ద మర్రి చెట్టు. ఈ చెట్టుకు కింద ఏర్లు ఉంటాయి కదా అండి, ఆ ఏర్లనైతే ఇప్పటికైనా ఏడు సం ఏడు వందల సంవత్సరాల నుంచి కూడా ఎవరైతే కనిపెట్టలేరంట. నిజంగా ఎంత చరిత్ర ఉంది కదా ఏడు వందల సంవత్సరాలు అంటే. ఫస్ట్ మాకు మెయిన్ ఎంట్రీకి ఏమో ట్వంటీ రూపీస్ తీసుకున్నారండి పెద్దవాళ్ళకైతే, చిన్న పిల్లలకేమో టెన్ రూపీస్ తీసుకున్నారు. మళ్ళా ఆ మెయిన్ గేట్ కాడ తీసుకున్నది కాక మళ్ళీ లోపల కూడా ఆడ కూడా తీసుకున్నారు ఫైవ్ ఫైవ్ రూపీస్ టికెట్ అయితే మూడు తోవలు ఉంది. మేమైతే మూడు దగ్గర తీసుకొని లోపలికి అయితే వచ్చినాము. ఫైవ్ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు లోపలికి రాగా. అయితే లోపలికి వచ్చినప్పుడు పావురాలు అవి కోడి ఉంటాయి కదా, నిప్పు కోడి, ఆ కోడిది, ఇక పాములు, కొండ చిలువలు, చిన్న చిన్న చేపలు, ఇంకా ముసళ్ళు ఇవైతే అన్నీ చూసి మేము ఇక బయటికి అయితే వచ్చినాము. జింకలు కూడా చాలా ఉంటుండే. అయితే మా మధ్యలో వర్షం పడ్డందుకు కాలువలోకి వచ్చింది కదా, కాలువలో వాటర్ ఉన్నందుకు కొన్ని ఏమో అటు సైడ్ ఉన్నాయి, రెండు మాత్రం ఇక్కడ ఉన్నాయి. ఆ చెట్లలో అక్కడక్కడ పడుకొని ఉన్నాయి బాగా తినేసి. అయితే మేమైతే రెండే జింకలు అయితే చూసినాము. అటు సైడ్ అయితే మస్తు ఉన్నాయి, గుంపులు గుంపులు ఉన్నాయి. లోపల మొత్తం తిరిగేసి కింది సైడ్ అయితే వచ్చినామండి. వచ్చినాక చెట్ల కింద అయితే కూర్చొని ఇంటి మేము వచ్చేటప్పుడు అయితే పులిహోర తీసుకొచ్చుకుని ఉంటిమి. ఆ పులిహోర అయితే తినేసి కొద్దిసేపు మాట్లాడుకొని పిల్లలు అయితే ఆడుకున్న తర్వాత అయితే బయటికి అయితే వచ్చేసినాము. బొమ్మలు కావాలంటే వాళ్ళకు కూడా ఇద్దరికి ఒక బొమ్మ అయితే ఇప్పించినాము. వానికి బొమ్మ, ఇంకొక బాబు బొమ్మ తీసుకున్న తర్వాత మేమైతే ఇంటికి వస్తుంటే మధ్యలో అయితే ఇక చేపలు కనిపించినాయి. చేపలు అయితే తీసుకొని ఇంటికి అయితే వచ్చేసినాము. చేపలు అయితే తీసుకొని అయితే వచ్చేసినామండి ఇంటికైతే. నా వీడియో నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Thank you for watching all.